హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel Chaithra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేము అయితే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి సాటర్డే రోజు అనమాట. సాటర్డే రోజు మార్నింగ్ అప్పుడు లెవెన్ థర్టీ అట్లా అయ్యింది. లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. ఆ రోజు ప్రతిమ వాళ్ళు వస్తున్నారనమాట ఇక్కడికి. సో ప్రతిమ వాళ్ళ కోసం మా వదిన వాళ్ళకి లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా కర్రీస్ అవన్నీ చేసేసాను. ఇంకా కొంచెం పులిహార చేద్దాము అని చెప్పి చేస్తున్నాను. సాటర్డే కాబట్టి కొంచెం పులిహార చేస్తున్నాను. ఇంకా వాళ్ళు వచ్చేటప్పటికి ట్వెల్వ్ అట్లా అయిపోయిందనమాట టైము. హలో హేయాన్ష్,
అదేలే, దానికే వాళ్ళు పెడతా అన్నారు.
వన్ వన్
On time, on time.
మళ్ళీ కాదు, నేను పొద్దునే వచ్చా.
ఏ ఎక్కడికి
చైత్ర, నువ్వు ఫోన్ చేసినప్పుడు మార్నింగే కదా?
ఏ రమణ ఏది?
కదా, మార్నింగే వచ్చా.
ఏ వదినా రమణ ఏది?
తన? అదే వీళ్ళు వస్తున్నారు, కారు అది
వస్తున్నారు. కారు
వచ్చారా? శరత్ వాళ్ళు వస్తున్నారా?
వస్తున్నారు. మనకి బుక్కులు ఏమి పట్టట్లే.
చేసావా?
ఇదిగో చైత్ర, ఇదిగో చైత్ర,
చేస్తావు, ఎందుకు చేయవు?
ఏ స్వీట్ బాదుషా చేద్దామని అనుకుంటే మీరేమో స్వీటో వద్దు వద్దో రామచంద్ర అన్నారు.
ఇదిగో రుషికిని పిలు, రుషికిని పిలు. ఇదిగో ఇంటికి వెళ్ళిపోదామా?
ఏం ఏం స్వీట్ అది?
బనానా కేక్ ఏంది?
ఏమి లేదు,
ఓకే,
తిన్నారు వీళ్ళు, ఒకటి బాక్స్ వేసారు. చరణ్, టేస్ట్ చేస్తావా?
ఏం అవసరం అయిపోయిందా? తవ్వుకోమాకండి, లీవ్ it, forget.
నువ్వు తినవా?
ఏందంట?
వచ్చేసారు బాక్స్ తిన్నారు వాళ్ళు.
మొహం పెడతారా?
బనానా.
ఆ రోజు సాటర్డే కాబట్టి శరత్ పిల్లల్ని స్విమ్మింగ్ తీసుకువెళ్ళి వచ్చి ఇంకా కారు పని ఏదో ఉందని చెప్పి అన్నయ్యను హరన్నయ్యను శరత్ వెళ్ళారనమాట బయటికి. ఇంకా అదే నేను రమణ గారు ఏంటంటే వస్తున్నారు ముగ్గురు అని చెప్పి చెప్పారనమాట. ఇంకా ఆ రోజు నేను వంట ఏమేం చేశానంటే ముద్దపప్పు చేశాను, దాంట్లోకి చింతకాయ పచ్చడి చేశాను అనమాట. వేరుశనగ పప్పు వేసి చేస్తారు కదా, ఆ చింతకాయ పచ్చడి చేశాను. పొటాటో ఫ్రై ఉడకబెట్టి మసాలా వేసి చేస్తారు ఆ పొటాటో ఫ్రై, ఇంకా వంకాయ మసాలా కర్రీ చేశాను. ఇంకా వడలు అనమాట, వేడివేడిగా అప్పుడే అప్పటికప్పుడు తింటే బాగుండిద్ది అని చెప్పి ఇంకా వడలు వీళ్ళు వచ్చిన తర్వాతే వేశారు. ఇంకా సాంబారు, పులిహోర, కొన్ని వడియాలు అవి వేయించాం అనమాట. ఆ రోజు శనివారం కావడం వల్ల మొత్తం వెజ్జే చేశాను. ప్రతిమ వాళ్ళు నాన్ వెజ్ తినరనమాట ఆ రోజు.
నేను అన్నెసెసరీ కట్ చేస్తుంటాను.
ఇదిగో రమణ, పొద్దున్నే పులిహోర చేశాను, ఇవాళ ఎట్టుందో చూడు.
అది చెప్
మీరు పెట్టండి, మీరు ఆగండి, మళ్ళీ పెట్టండి, మళ్ళీ పెట్టండి మీరు.
ఏదో ఆన్ చేయలేదా కెమెరా? మళ్ళీ పెడతాను.
నేను చేస్తా.
ఇదిగో ఉండు, ఇది నేను పొద్దున్నే చీకటితో లేసాడు, నేను కొద్దిగా ఎక్స్ట్రా రుచి చూడు.
ఇది ఇంట్రెస్ట్ లేదు, నేను పెట్టలేను మనసు గురుగారు.
అసలు వాయిస్ ఓవర్ రైట్ చేసింది.
అవునా? అయ్యా, మేము కూడా వాగుతా ఉన్నాం.
ఏమ్మా
నీ వాయిస్ అన్నయ్య వాయిస్ని డామినేట్ చేసేసింది.
ఓన్లీ వాయిస్
ఇక్కడ మా హరన్నయ్య కామెడీ చేస్తున్నారనమాట. రమణ గారికి వడ్డిస్తా, నేను పొద్దున్నే ఐదున్నరకు లేచి పులిహార చేశాను, ఎట్లా ఉందో టేస్ట్ చెయ్యి అని చెప్పి పెడుతున్నారనమాట. దానికి మా వదిన కౌంటర్ ఇస్తూ ఉంది హరన్నయ్యకి, ఫన్నీగా ఉందనిపించి పెట్టాను.
దేంట్లో వేస్తారమ్మా? ఇది పులిహోర ఉంది కదా అని ఎత్తే ఎత్తే నువ్వు ఆ? పని అయిపోయిందంటే
స్కూల్లో నేను అన్నా రైస్ అది పొటాటోలు వేస్తే ఎందులో వేస్తేనే మిక్స్ అవ్వడం ఏంటి?
డిన్నర్కి ఇవాళ అందరికి chicken and avocado sandwich prepare చేస్తా.
Avocado
AK first
salt
Chicken and avocado, yeah.
Okay,
AK first ఇగో కొంచెం అన్నం కొంచెం అన్నం ఉంటేమా పట్టుకెళ్దాము.
Chicken లేకపోతే పన్నీర్. ఓ సార్, చికెన్ లేకపోతే పన్నీర్.
చికెన్ అవకాడో అంటే కలుపుతావా?
పన్నీర్ ఏదైనా టెంప్టింగ్ ఉంది.
చికెన్ అవకాడో మిక్స్ చేస్తారా?
చికెన్ మామూలు మ్యారినేట్ చేసింది, గ్రిల్ చేసింది
ఏ అవకాడో చికెన్, అవకాడో పన్నీర్ మిక్స్ చేయొచ్చా?
అవకాడో పేస్ట్
అండ్ అవకాడో స్లైసెస్ చేసి
పన్నీర్ కాదు
అవకాడో చికెన్ అన్నారు,
బ్రెడ్ మీద పెట్టేసి, సరే చికెన్ తిన్నోడికి పన్నీర్ పెడతాను
చికెన్ సాటర్డే.
పన్నీర్ పెడతారంట.
ఏదో మ్యారినేటెడ్ పన్నీర్, అది బాగుంటుంది.
ఇది వెరైటీగా ఉంది.
అంటే అది మొన్న ఏం కావాలా మజ్జిగ
ట్రై చేద్దాం. పప్పు నేను ఎప్పుడు ట్రై పచ్చళ్ళు అయ్యి
అసలు ఏముంది,
ఇవాళ ఎంత? ఫార్టీ ఫోర్, ఫార్టీ ఫైవ్.
పచ్చళ్ళు
ఇండియా పోయినప్పుడు నువ్వు ఏ పని చేస్తావు కొడక?
అది ఆ ట్రై చేసావు నువ్వు బనానా కేక్?
ఇండియాలోనా?
మర్చిపోయేదిగో ప్రతిమ చేసిందంట.
ఇంకోసారి అడగకుండా
ఎందుకు శరత్?
ఈడే
సినిమా సినిమా
ఓహో,
నేను అనుకున్న వాడు అదే వాడు వాడు చిన్నమే అంటావు వాడు తిన్నమే
సినిమా
దాల్చిన చెక్కేసావా?
ట్రై చేయండి. అసలు ఉందో లేదో మీకు.
తెండు.
అసలు
సినిమా అంటే నా సినిమా ఇది కదా, ఈ కేక్ లో కూడా వేస్తారు క్రిస్మస్, దాన్ని ఏమంటారు క్రిస్మస్ అప్పుడు.
అంటే మీకు ఏమైనా ఎలర్జిక్ ఉంటే
ప్రతిమ వస్తా బనానా కేక్ చేసుకొని తీసుకొచ్చింది అనమాట. సరే పిల్లలు అందరు తింటారని చెప్పి తీసుకొచ్చింది. తీసుకొస్తే మా మామూలుగా ఫస్ట్ చెప్పినప్పుడు నేను అన్న శరత్కి ఇష్టం ప్రతిమ బనానా కేక్ అని చెప్పి అన్నా అనమాట. ఇంకా సరే లంచ్ అయిపోయిన తర్వాత శరత్కి తినమని చెప్పి చూస్తే అది తీసి స్మెల్ చేయంగానే దాల్చిన చెక్క సినమన్ ఫ్లేవరు వాసన వచ్చిందనమాట శరత్కి. శరత్కి ఆ స్మెల్ వస్తే అసలు తినడనమాట. ఇంకా అదే అక్కడ డిస్కషన్ జరుగుతుంది. ఇంకా అందరు తిన్నాక మేము తినేసాం. మేము తిన్నాక ఇంకా చైత్ర అను చెర్రీ కూడా వచ్చి కూర్చొని తింటున్నారనమాట. చైత్రకు ఆ రోజు పొటాటో ఫ్రై కదా, దానికి చాలా ఇష్టం అనమాట పొటాటో ఫ్రై. ఇంకేం తినకుండా అది పెట్టించుకొని తినింది. ఇంకా పిల్లలు చిన్నపిల్లలని తిందురు రండిరా అంటే ఇప్పుడు తినమని చెప్పి అన్నారనమాట. సరే వీళ్ళ వాటికి ఫస్ట్ శరత్లో పెట్టిన తర్వాత మేము తిన్న తర్వాత పిల్లలకి పెట్టామన్నమాట. వాళ్ళు ఆకలి లేదన్నారని చెప్పి ఇంకా పిల్లలకి పెట్టాము. ఇంక తర్వాత చిన్నపిల్లలు ఇద్దరికి కూడా బౌల్లో పెట్టి ఇచ్చాము, తింటా ఉన్నారు. ఇంక ఇక్కడ మా వదిన ఏం చేస్తుందంటే ఫ్రూట్స్ కట్ చేస్తుంది అనమాట. కస్టర్డ్ చేశాను నేను ముందు రోజు నైట్, కస్టర్డ్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. మళ్ళీ స్వీట్స్ స్వీట్ ఏదన్నా చేద్దాము అనుకున్నా మళ్ళీ తింటారో తినరో అని చెప్పి ఇంకా కస్టర్డ్ అయితే ఇక్కడ కొంచెం వెదర్ కూడా బాగుంది, కొంచెం ఎండగా ఉంటుంది కదా, కస్టర్డ్ అయితే బాగుండిద్ది అని చెప్పి ఇంకా అది చేసి పెట్టాను అనమాట. ఇంకా వాటిల్లోకి ఫ్రూట్స్ అయ్యి కట్ చేస్తుంది. అంటే విడిగా కట్ చేసి పక్కన పెట్టాను. అంటే ఎవరికి ఏ ఫ్రూట్స్ కావాలో అట్లా వేసుకుంటారు కదా, అందరు అన్నీ తినరు కాబట్టి అట్లా యాపిల్, బనానా, గ్రేప్స్ అవన్నీ కట్ చేసి మేమైతే డేట్స్, జీడిపప్పు అవి కూడా వేసుకుంటాం అనమాట. అవి వేసుకుంటే బాగుంటుంది. ఇంకా కట్ చేసి పక్కన పెట్టారు. మేము కట్ చేస్తామంటే చైత్ర వచ్చి హగ్ చేసుకుంటుంది అనమాట. చైత్రకి ఏంటంటే ఎప్పుడు ఎప్పుడన్నా ఒకసారి ఏదన్నా అనిపించినప్పుడు వచ్చి వెంటనే హగ్ చేసుకుని వెళ్తూ ఉండిద్ది అనమాట. ఇంకా అట్లా హగ్ చేసుకుంటుంది. ఇంకా కస్టర్డ్ ఫ్రూట్స్ అవి కట్ చేసి పక్కన పెట్టాము. ఇంకా తర్వాత ఫస్ట్ శరత్ వాళ్ళకి ఇచ్చామన్నమాట. ఇస్తే ఇంక వాళ్ళు తింటా ఉన్నారు. ఆ రోజు ఏంటి అంటే చైత్ర చరణ్కి ఐ అపాయింట్మెంట్ ఉందన్నమాట. ఈవినింగ్ త్రీ ఫార్టీ ఫైవ్కి అట్లా ఉందన్నమాట. ఇంకా సరే ఐ అపాయింట్మెంట్కి తీసుకెళ్దాము, త్వరగా తినేసానని చెప్పి అన్నారు. ఇంక ఇక్కడ ప్రతిమ మా ఫ్రిడ్జ్ చూస్తుందనమాట. మామూలు ప్రతిమ వాళ్ళ ఇంట్లో ఫ్రిడ్జ్ కూడా చిన్నగా చిన్నగా ఉంటుంది వదిన, సరిపోవటం లేదు అసలు మీ ఫ్రిడ్జ్ అంతే ఉందని చెప్పి తీసి ఓపెన్ చేసి చూస్తే మా ఫ్రిడ్జ్ కొంచెం పెద్దగా కనిపిస్తుందంట ప్రతిమకి. మాది ఇంకా చిన్నగా ఉంది వదిన, అసలు సరిపోవట్లేదు, వేరే ఫ్రిడ్జ్ తీసుకుందాం అనుకుంటున్నాను అంటుంది. రమణ ఏమో చూసి సేమే ఉంది కదా మంది కూడా అంటే, కాదు లోతు అదే లోపలికి వీళ్ళది కొంచెం పెద్దగా ఉంది, మనది చిన్నగా ఉందని చెప్పి అంటుందన్నమాట. ఇంకా కస్టర్డ్ అందరికీ ఇచ్చినాక పిల్లలు మళ్ళీ ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా నేను నేను ప్రతిమ మా వదిన కూర్చొని కబుర్లు చెప్పుకుంటా ఉన్నాం అనమాట. కస్టర్డ్ బాగుంది వదిన అని చెప్పి అంటుంది. ప్రతిమ స్వీట్స్ అయ్యి తినదు కానీ ఇంకా కస్టర్డ్ అయితే కొంచెం ఇష్టంగా తినిద్దంట. స్వీట్స్ అంత ఇష్టం ఉండదు నాకు, కస్టర్డ్ అయితే బాగా నాకు ఇష్టంగానే ఉండిద్ది అని చెప్పి ఇంకా తింటా తింటా ఉంది. మేము మాట్లాడుకుంటూ ఉన్నాము. ఆ రోజే అనమాట అందరం కలిసి ఉంది మేము, అంటే మా ఇంట్లో. ప్రతిమ వాళ్ళు ఇంతకు ముందు వచ్చారు, ఒకసారి వచ్చారు అను అప్పుడు అనుకోకుండా వచ్చారనమాట. అప్పుడు శరత్ ఆఫీస్కి వెళ్ళాడు, హరన్నయ్య లేరనమాట. ఇంకా ఈసారి ప్రాపర్గా అందరూ ఉన్నప్పుడు లంచ్కి రండి అంటే, ఇంతకుముందు వచ్చాం కదా వదిన, ఏమన్నా గెస్ట్లేం కాదు కదా మేము, ఏముంది అని చెప్పి అందనమాట. కాదులే అందరం ఉన్నాం కదా, సాటర్డేనే కాబట్టి వీకెండ్సే కాబట్టి కొంచెం టైం స్పెండ్ చేసినట్టు ఉండిద్ది రమ్మంటే ఇంకా వచ్చారనమాట. యాక్చువల్గా ప్రతిమ వాళ్ళని ఎర్లీగానే బయలుదేర ఆ ఫ్రైడే రోజే రమ్మన్నాం అనమాట. ఫ్రైడే ఆఫీస్ రమణ గారికి ఆఫీస్ అయిపోయిన తర్వాత రండి కొంచెం ఉన్నట్టుండిద్ది అంటే ఇంకా ఆ రోజు కుదరలేదు, నెక్స్ట్ డే వస్తాం, సాటర్డే వస్తాము అని చెప్పి ఇంకా సాటర్డే కూడా సరే పొద్దున్నే రండి అంటే ఇంకా వాళ్ళు బయలుదేరేటప్పటికి టెన్ అయ్యిందంటే వచ్చేటప్పటికి ఆల్మోస్ట్ ట్వెల్వ్ అట్లా అయ్యింది. ఇంకా ఇక్కడ చైత్ర వాళ్ళ ఐ అపాయింట్మెంట్ ఉందని చెప్పాను కదా, ఇంకా వెళ్తా చైత్ర ముద్దు పెట్టి వెళ్తుందనమాట. ఇంకా వీళ్ళు ఏంటంటే పిల్లలు ఉన్నారు కదా ఇంట్లో, వద్దు వద్దు అంటా ఉన్నారు. కాదమ్మా బుక్ చేసుకున్నారు కదా ఇంకా వెళ్ళి వెంటనే రండి అని చెప్పి చెప్పాను అనమాట. ఇంకా వాళ్ళు వాటికి వెళ్ళారు. ఇంక ఇక్కడ హరన్నయ్య సరే పిల్లల్ని కూడా ఆ ఇంటికి తీసుకెళ్తాంలే అక్కడ, అంటే మా వదిన వాళ్ళ ఇంటికి అక్కడ తీసుకెళ్తాను, అక్కడ ఆడుకుంటూ ఉంటారు, మీరు రండి, శరత్ వాళ్ళు కూడా అటు హాస్పిటల్ అయిపోయినాక అటు వస్తారని చెప్పి అన్నారనమాట. అంటే ఇంకా సరేలే మీరు వెళ్ళండి తర్వాత మేము వస్తామని చెప్పి అన్నాము. ఇక్కడ మా హరన్నయ్య మళ్ళీ ఏదో ఫన్నీ కాన్వర్జేషన్ అనమాట, మా వదిన ఏదో ఎక్కిరిస్తా అట్లా అంటా ఉన్నారు. ఇంకా అక్కడ ప్రతిమాను మా హరన్నయ్య ఒక టీం అయిపోయారనమాట. అయిపోయి మా వదిన్ని ఎక్కిరిస్తూ ఉన్నారు. ఇంకా వీళ్ళు మామూలుగా మేము ఇంతకుముందు ట్రాంపోలిన్కి వెళ్ళాం కదా, ఇంకా హరన్నయ్య అన్నారు సరే పిల్లలు అందరూ ఉన్నారు కదా అక్కడికి వెళ్తే కొంతసేపు ఆడుకుంటారు కదా, అది బుక్ చేస్తాము అక్కడికి వెళ్ళి ఆడుకుంటారు అని చెప్పి అన్నారనమాట. ఇంకా సరేలే అని చెప్పి అన్నాం మేము. ఇంకా మీరు వెళ్ళండి ముందు, మేము ముగ్గురం ఇక్కడ ఉంటాము, కొంతసేపు ఆగి వస్తామని చెప్పి చెప్పామన్నమాట.
ఇంకా వీళ్ళందరూ రమణను అన్నయ్య పిల్లల్ని తీసుకొని వెళ్తున్నారు. ఇంక ఇక్కడ మాకు హీటర్స్కి మీటర్ ఉండిద్ది అనమాట. అంటే ఏ రోజు ఇక్కడ హీటింగ్కి ఏ రోజుకి ఆ రోజు ఎంత ప్రైస్ అయింది అనేది డిస్ప్లే అవుతూ ఉండిద్ది అనమాట. వన్ పౌండ్ టూ పౌండ్స్ ఎంత మనం వాడుకున్న దాన్ని బట్టి అవుతూ ఉండిద్ది అనమాట. ఇంకా ప్రతిమ వాళ్ళకి ఎప్పుడు చూడలేదనమాట, ఇంకా చూస్తున్నారు ఎట్లా తెలిసిద్ది వదిన అది ఇది అని అడుగుతూ ఉంటే ఇంకా చెప్తా ఉన్నాను అనమాట. ఇంకా వీళ్ళందరూ వెళ్ళిన తర్వాత మేము చాలాసేపు ఇంట్లోనే ఉన్నాం అనమాట, వెళ్ళలేదు అక్కడికి. ఇంకా మాట్లాడుకుంటా ఉన్నాం, ఈవినింగ్ సెవెన్ దాకా అట్లా ఉన్నాం అనమాట మేము. Then friends ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాం. దీని కంటిన్యూషన్ అనేది నెక్స్ట్ వీడియోతో షేర్ చేసుకుంటాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye.